అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ పదమూడవ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మి గారు. అమృత లేచి అర్జున్కి తనకి మధ్య దిండులు పెట్టి పడుకుంటుంది. ఏంటివి అని అడుగుతాడు అర్జున్. దిండ్లు, నీ కండిషన్లో ఈ రూల్ లేదుగా, నీతో పాటు పడుకోవాలి ఎలాగైనా కాబట్టి గుడ్ నైట్ శ్రీవారు అని పడుకుంటుంది అమృత. రాక్షసి అని అంటూ తను కూడా పడుకుంటాడు. అమృత ఉదయాన్నే నిద్రలేస్తుంది. తనని తాను చూసుకొని, ఏంటి దిండ్లు అడ్డు పెట్టుకొని కూడా అర్జున్పై పడుకున్నావు, ఇప్పుడు అర్జున్ కనుక చూస్తే ఆడుకుంటాడు, సో నైస్గా తప్పించుకుందామని అనుకుని చిన్నగా లేస్తూ వెళ్తుంది అమృత. అర్జున్ అమృత నడుములో లాగి తన మీదకి లాగుతాడు. అలాగే హెయిర్ని సరిచేస్తూ, ఏంటి దొంగల నైస్గా వెళ్తున్నావు, ఫస్ట్ నన్ను వదులు, నేను బాగానే వెళ్తున్నాను అంటుంది అమృత. ఏంటి పొద్దున్న దాకా నా మీద బాగానే పడుకున్నావు, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టుగా ఈ డ్రామాలు, ఆ ఏంటి సంగతి? ఈ రూట్కి తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాడో దేవుడా, ఎందుకు ఇలా చేస్తావు నువ్వు అని అనుకుని అమృత అర్జున్ అని, అది నాకు తెలియకుండానే జరిగిపోయింది, ఇంట్లో నాకు అలవాటు హక్ చేసుకొని పడుకోవడం, టెడ్డీ బేర్నో దిండ్లనో ఏదో ఒక దాన్ని, సో సారీ అని చెవు పట్టుకొని అడుగుతుంది అమృత. అర్జున్ మనసులో ఇంత క్యూట్గా అడిగితే ఎవరైనా కూడా కాదంటారా అని అనుకొని, సరే నేను అర్థం చేసుకున్నానులే, ఒక ముద్దు పెట్టి వెళ్ళిపో అంటాడు. నేనా? అస్సలు పెట్టను, నేను ఎందుకు పెట్టాలి, అసలు నీదే తప్పు, నా పక్కన పడుకోవద్దని చెప్పాను నేను, నువ్వే పడుకున్నావు, నువ్వే తప్పు చేసావు కాబట్టి నేను నిన్ను క్షమించాలి అంతే, నన్ను వదిలేయ్. వావ్, నువ్వు తప్పు చేసి నేను చేశానని అంటున్నావా, నీ తర్వాతే మాట తిప్పడంలో ఎవరైనా సరే దాన్ని వదిలేయ్, నాకు ఆఫీస్కి టైం అవుతోంది, కండిషన్ పెట్టాను గుర్తుందిగా, నువ్వే పాటించాలి, మాటిచ్చావు, సో ముద్దు పెట్టి నీ పని నువ్వు చేసుకో. అమృత అలాగే చూస్తుండడంతో అర్జున్ అమ్ము నేనే పెట్టాలేమో వెంటనే ఆలోచించకుండా నుత్తిపై ముద్దు పెట్టేస్తుంది. ఇంక నన్ను వదులు, నేను వెళ్ళాలి, అత్తయ్య లేచేలోపు అని అన్నీ చూసుకోవాలి కదా అని అంటుంది అమృత. వెళ్దులే గాని అని అంటూ తను కూడా బుక్ మీద కిస్ చేస్తాడు. ఇప్పుడు వెళ్ళు అని అంటూ వదిలేస్తాడు అమృతని. లేచి వెళ్ళి mr. రూడ్ నాకు టైం వస్తుంది, అప్పుడు చూస్తూ ఉండు అని అనుకుంటూ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అర్జున్ కూడా జాగింగ్కి వెళ్ళిపోతాడు. త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసి అందరికీ బ్రేక్ఫాస్ట్ అవి సిద్ధం చేసి అర్జున్ చేసింది గుర్తుకొచ్చి కారం కలిపిన దోశ వేస్తుంది. అందరినీ పిలుస్తుంది లలితాదేవి. అర్జున్ ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతుంది. ఇదిగోమా వస్తున్నా అని అంటూ అర్జున్ వస్తాడు. ఇదిగో కూర్చోండి, కామాక్షి వడ్డిస్తుందిలే. పర్వాలేదు అత్తయ్య, మా ఆయనకి నేనే వడ్డిస్తాను అంటూ అంటూ అర్జున్ కొట్టిస్తుంది. కామాక్షి నువ్వు అందరికీ వడ్డించు, నేను మా శ్రీవారికి వడ్డిస్తాను. ఏంటో తేడా కొడుతోంది, లేకపోతే ఈ రాక్షసి నాకు వండి వడ్డించడం ఏంటి అనుకుంటాడు అర్జున్. మనవరాలా వంటలు కుమ్మేశావు, చాలా బాగున్నాయి. అవును తల్లి చాలా బాగున్నాయి అంటారు వాళ్ళ తాతయ్య. Thank you అత్తయ్య తాతయ్య. పవన్ చాలా బాగున్నాయి వదిన, I like it so much అంటాడు. అత్తయ్య గౌతమ్ ఇంకా రాలేదా అని అడుగుతుంది అమృత. పని పడింది, టూ డేస్లో వస్తాడు, మీరు తినండి అని శ్రీవారు అని డౌట్ కానీ దోశను తింటాడు అర్జున్. కారం మండిపోతుంది. వాటర్ తీసుకుంటుంటే ఏంటండి తినకుండా, నేను పెడతాను ఆగండి అని అంటూ పెడుతుంది. ఏంటి మనవడా కళ్ళలో నీళ్లు మంట పుడుతోందా అని అడుగుతారు తాతయ్య. తాతయ్య అదేమీ లేదు, నేను తినిపిస్తున్నాను కదా ఆనంద బాష్పాలు, మీరు తినండి అని అంటూ తినిపిస్తుంటుంది అమృత. అమ్ము నువ్వు కూడా తిను, దోశ మాత్రం చాలా బాగుందిరా, నేనే పెడతాను అని అంటాడు అర్జున్. కూర్చోమని చెప్పండి తాతయ్య అని అంటాడు. మామ్ పవన్ ముగ్గురు ఆ కూర్చో అని బలవంతం చేస్తారు. భయంతో కూర్చుంటుంది అర్జున్. తిను బంగారం తిను అని అంటూ తినిపిస్తాడు. తనకి మంట ఎక్కడంతో వద్దు చాలు అని అంటుంది అమృత. ఏం తినడం చెప్పు అని అంటూ మొత్తం తినిపించేస్తాడు. తినడం అయిపోయాక రూమ్కి వెళ్తుంది. ఎంత పని చేశావు, నేను కారం తిననని తెలిసి కూడా నాకు తినిపిస్తావా, ఇప్పుడు అర్థమైందా బాధ, నాకే తినిపిస్తావా అని అనుకుంటూ సరే ఇదిగో చాక్లెట్ తిను మంట తగ్గుతుంది అంటాడు అర్జున్. నాకేం అవసరం లేదు, నేను కారం తినగలను, మీ సహాయం నాకేం అవసరం లేదంటుంది అమృత. అమృత నా కోపం తెప్పించుకు, ఇదిగో అని నోట్లో పెడతాడు చాక్లెట్ని. సరే మామకి చెప్పాను, ఒప్పుకుంది కాబట్టి కార్ దగ్గర వెయిట్ చేస్తాను, త్వరగా మీటింగ్ ఉంది, thank you and sorry అలా చేసినందుకు, ఇప్పుడే వస్తాను అంటూ తాతయ్య దగ్గరికి వెళ్తుంది. విజయ్ ప్రతాప్ ఏంటి మనవరాలా ఇలా వచ్చావు? తాతయ్య గారు ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నాకు మీ ఆశీర్వాదం కావాలని తీసుకుంటుంది అమృత. విజయ్ ప్రతాప్ చల్లగా ఉండు, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో నాకు తెలుసు, వాడు కొంచెం కఠినంగా ఉన్నా మనసు చాలా మంచిది, ఏదో కారణం ఉండే ఉంటుంది, అది వెతుకు, నీకు అర్జున్ అంటే ఏంటో తెలుస్తుంది అని అంటాడు అతను. అంటే తాతయ్య మీకంతా తెలుసా, నిజంగా అర్జున్ నన్ను మోసం చేయలేదా చెప్పండి తాతయ్య అని అడుగుతుంది అమృత. దానికి విజయ్ ప్రతాప్ నాకు నా మనవడంతా ఎప్పుడో చెప్పాడు. అవును తల్లి, అర్జున్ ఏ తప్పు చేయలేదు, నేను చెప్పలేను, నీ అంతట నువ్వే తెలుసుకోవాలి, హ్యాపీగా వెళ్ళిరా అని అంటారు. సరే తాతయ్య వెళ్ళొస్తాను అని అర్జున్తో ఆఫీస్కి వెళ్తుంది అమృత. అక్కడ మీరా కనిపించడంతో తన దగ్గరికి వెళ్తుంది. మీరా గుడ్ మార్నింగ్ అమృత, మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. అమృత గుడ్ మార్నింగ్, ఏంటో చెప్పు మీరా. వినయ్తో మాట్లాడాలి, కొంచెం హెల్ప్ చేస్తావా? తను నాతో మాట్లాడడం లేదు, నిన్న ఫంక్షన్లో జరిగిన దానికి అప్సెట్గా ఉన్నాడు అనుకున్నా, కానీ నాతో అసలు మాట్లాడడం లేదు, ప్లీజ్ అమృత అని అంటుంది మీరా. సో సారీ మీరా, తను నిన్ను ప్రేమించడం లేదు, అది ఒక అట్రాక్షన్ అని అనుకుంటున్నాడు, తను నక్షత్ర అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. మీరా కంగారు పడుతూ నక్షత్ర ఎవరు అని అడుగుతుంది. తన కాలేజ్ బెస్ట్ ఫ్రెండ్, తనంటే ఇష్టం అంట, నువ్వు నో చెప్పావు కదా అందుకే నక్షత్రకి ఓకే చెప్పాడు, వాళ్ళు డేట్కి వెళ్ళారు, సో ఈరోజు ఆఫీస్కి రాడు. అవును నువ్వేంటి కంగారు పడుతున్నావు? లేదు ఫ్యామిలీ టెన్షన్ అంతే, ఇప్పుడే వస్తాను అని అంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అమృత వెళ్ళబోతూ ఉంటే మీరా ఫోన్ కనిపించడంతో ఆ ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ ఓపెన్ చేయాలని చూస్తే పాస్వర్డ్ అడుగుతుంది. వెంటనే నక్షత్ర అని టైప్ చేస్తుంది కానీ ఓపెన్ అవ్వదు. ఇంకోసారి మనీ అని టైప్ చేస్తుంది కానీ ఓపెన్ కాకపోవడంతో నిరాశ చెందుతుంది. లాస్ట్ అటెంప్ట్ అని ఎప్పుడు తనతో ఉంచుకున్న కీ చైన్ మీద ఉన్న డేట్ ఆఫ్ బర్త్ గుర్తొచ్చి టైప్ చేస్తుంది. దాంతో ఫోన్ అన్లాక్ అవుతుంది. ఫోన్ డయల్ చూస్తుంది. దాంట్లో విక్రమ్ నేమ్ చూసి షాక్ అవుతుంది. మేడం ఉన్న నెంబర్ని తన ఫోన్లో సేవ్ చేసుకొని ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. వెంటనే అరుణకి ఫోన్ చేస్తుంది. ఏంటి బంగారం, ఎనీ అప్డేట్ అని అడుగుతుంది అరుణ. మీరా గురించి తెలిసిందా అంటుంది అమృత. ఆ పనిలోనే ఉన్నా. సరే మీరా అదే నక్షత్రతో కలిసి ప్లాన్ చేస్తున్నా ఇన్ఫామ్ చేస్తుంది. ఎవరో కాదు విక్రమ్. అంతేకాదు మేడం అంటే ఎవరో ఫోన్ నెంబర్ పంపించాను తెలుసుకో, విక్రమ్ మీద కూడా నిఘా ఉంచండి ప్లీజ్ అని చెప్తుంది. నువ్వు చెప్పాలా? సరే అంతా నేను చూసుకుంటాను సరేనా, నాకు పని ఉంది బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది అరుణ. మరోవైపు విక్రమ్ రుద్రప్రతాప్కి కాల్ చేస్తాడు. రుద్రప్రతాప్, ఏంటి సార్ ఎన్నాళ్ళకు కాల్ చేశారు మీరు నాకు? ఆ అర్జున్ని ఇప్పటి వరకు ఏమీ చేయలేదు, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. రుద్రప్రతాప్, అంతా నాకు తెలుసు, నేను చేయని ప్రయత్నం ఏదీ లేదు, తప్పించుకుంటున్నాడు వాడు, ఏం చేస్తాం, ఈసారి ఖచ్చితంగా మన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అంటాడు విక్రమ్. దానికి నీ మనుషులు కావాలి నాకు. రుద్రప్రతాప్ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు. ఆ అర్జున్ గాడి పరువు తీస్తాను, దాంతో అన్నీ పోతాయి, అమృత నా దగ్గరికి వస్తుంది అప్పుడు. దానికి రుద్రప్రతాప్ సరే పంపిస్తాను, ఈసారన్నా వాడిని పతనం చెయ్యి, లేదంటే చంపేయి. మరోవైపు ప్రీతి అజయ్కి ప్రపోజ్ చేస్తుంది. దాంతో హ్యాపీగా ప్రీతి లవ్ని యాక్సెప్ట్ చేస్తాడు. కొంత సమయం తర్వాత అర్జున్ కాల్ చేసి అమృతని తన క్యాబిన్కి రమ్మంటాడు. మరోవైపు మీరా వినయ్ని కలవడానికి రెస్టారెంట్కి వెళ్తుంది. అమృత, హలో సార్ పిలిచారు చెప్పండి. హలో మహారాణి, ఇంత వద్దు, ఇది ఏమీ ఆఫీస్ అవర్ కాదు, లంచ్ టైం, అందుకే పిలిచాను. ఇంటి నుండి భోజనం వచ్చింది అందుకే రా వచ్చి కూర్చో, ఏదైనా ఆఫీసే కదా. సరే ఆకలి వేస్తోంది, పొద్దున కూడా టేస్టీ ఫుడ్ తిన్నాను అంటూ అర్జున్ ముందు కూర్చుంటుంది. అర్జున్ భోజనం కలిపి అమృత నోటి ముందు పెడతాడు. వెంటనే అమృత తింటుంది. అది చూసిన అర్జున్ ఆశ్చర్యపోతాడు. ఏంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు, నా మొహాన్ని ఏమైనా ఉందా అని అడుగుతుంది అమృత. దానికి అర్జున్ అదేం లేదు, నేను బాగానే చూస్తున్నా, ఇదిగో తిను అని అంటూ దానికి తినిపిస్తాడు. ఏమైంది అమ్ముకి, నేను తినిపిస్తాను అంటేనే గొడవ చేస్తుంది, ఇప్పుడు అసలు ఎలాంటి గొడవ లేకుండా ఏమనకుండా తింటోంది. అంతేకాదు ఇందాక మహారాణి అన్న గొడవ చేయలేదు, ఇది కల నిజమా, ఏదో మార్పు కనిపిస్తుంది అని మనసులో అనుకుంటాడు అర్జున్. అమృత, హలో అర్జున్ ఏం ఆలోచిస్తున్నావు పెట్టు హా అని అంటూ తినిపిస్తాడు. అమృత అర్జున్కి thank you, ఇదిగో రోజు అంటే ప్రతిరోజు ఇలాగే తినిపించాలి ఓకే అంటూ తన నుదుటి మీద కిస్ చేసి బాయ్ అని అంటూ వెళ్ళిపోతుంది. నిజంగా దీనికి ఏదో అయ్యింది. ఒక నిమిషం తన ఫోర్ హెడ్ కింద కిస్ చేసింది కాదు, ఏమైనా నిజం తెలిసిందా? అలా జరగకూడదు, తను తట్టుకోలేదు, ఏదైతే ఏమీ నాతో బాగుంటుందా చాలు జన్మకి అని అనుకుని లంచ్ని కంప్లీట్ చేసి వర్క్లో పడిపోతాడు. మరోవైపు వినయ్ని మీరా కలుస్తుంది.
వినయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. నేనేం చేస్తున్నా, దేని గురించి అంటున్నావు అని అడుగుతాడు వినయ్. ఎంగేజ్మెంట్లో శృతికి చేశావు ఎందుకు? ఎవరో నక్షత్రట, తనని ప్రేమిస్తున్నావంట కదా. ఫస్ట్ శృతి హ్యాపీగా నాతో ఉండలేదు, తను కార్తీక్ని లవ్ చేస్తోంది, అందుకే అలా చేశాను. సెకండ్, అవును నక్షత్ర కాలేజ్ టైంలో బెస్ట్ ఫ్రెండ్, నాకు ప్రపోజ్ చేసింది, అందుకే ఒప్పుకున్నా. లాస్ట్, త్వరలో నక్షత్రకి నాకు పెళ్ళి, ఇంకా అడగవలసినవి అయిపోతే నువ్వు వెళ్ళొచ్చు, నాకు చాలా పనులున్నాయి అని అంటాడు వినయ్. నీకు విషయం చెప్పాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you. ఆ రోజు రెస్టారెంట్లో చెప్దామని అనుకున్నా, కానీ మీ మామ్ బెదిరించడం వల్ల చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నా, నీతో లైఫ్ లాంగ్ ఉంటాను, నువ్వు నాతో ఉంటావా అని అంటుంది. సారీ మీరా, నేను నక్షత్రం ప్రేమిస్తున్నా, పెళ్లి కూడా చేసుకోబోతున్నా, చాలా లేట్ చేసావు, I am sorry, నాకు పనుంది వెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హా అంటూ పెద్దగా అరుస్తూ టేబుల్ మీద ఉన్నవన్నీ కింద పడేస్తుంది మీరా. వినయ్ నన్నే కాదంటావా? అసలు ఈ నక్షత్రం ఎవరు? లేకుంటే నా గురించి ఏమైనా నీకు తెలిసిందా? ఛాన్సే లేదు, ఆ నక్షత్రం ఎవరో కనుక్కోవాలనుకుని రెస్టారెంట్ వాళ్ళకి మనీ పే చేసి వెళ్ళిపోతుంది. మరోవైపు విక్రమ్ అర్జున్ని ఎలాగైనా దెబ్బతీయాలని డ్రగ్ అటాక్ ప్లాన్ చేస్తుంటాడు. మీరా ఎనీ అప్డేట్? నేనేం చెప్పలేను, నా బాధలో నేనున్నా, మధ్యలో నీ గోలేంటి అని అంటుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు, డబ్బు కావాలా వద్దా? మేడంకి చెప్పమంటావా? మీరా నేను వింటున్నా అని ఏమైనా చెప్పొచ్చు అనుకుంటున్నావు అనుకుంటా, ఈ విషయం మేడంకి అస్సలు తెలియదు. డబ్బు అంటావా, నాకు మేడం పంపిస్తారు అని అంటుంది. సరే సారీ, అప్డేట్ ఏంటి? నేను చెప్పిన పని చేసావా? సరే చేస్తాను, ముందు నాకు ఒక పని చెయ్యాలి, అది చేస్తే నేనే నీ పని నేను చేస్తాను, లేదంటే లేదు, నీ ఇష్టం అని అంటుంది. మీరా ఎక్కువ చేస్తున్నావు, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏంటా పని? గుడ్. వినయ్ కాలేజ్ టైంలో నక్షత్ర అంట, ఫ్రెండ్ అంట, తన గురించి నువ్వు నాకు డీటెయిల్స్ కనుక్కొని చెప్పాలి, అది కూడా ఫాస్ట్గా అంటుంది. సరే వన్ అవర్లో పని పూర్తవుతుంది, నువ్వు ఎలాగైనా అర్జున్ని నేను చెప్పిన అడ్రస్కి పంపించాలి, అలాగే మీడియా వాళ్ళని కూడా. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ నా పైన తర్వాతే అని ఫోన్ పెట్టేస్తుంది మీరా. మేడం పంపించింది కాబట్టి వదిలేస్తున్నా, లేదంటే నీ ప్రాణాలు నా చేతిలోనే పోయేవనుకుని తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి నక్షత్ర గురించి కనుక్కోమని ఇన్ఫార్మ్ చేస్తాడు. వన్ అవర్ తర్వాత హలో మీరా, పని ఏమైంది అని అడుగుతాడు విక్రమ్. సక్సెస్, అమృత ప్రమాదంలో ఉన్నట్టు క్రియేట్ చేసి చెప్పడంతో ఆ అడ్రస్కి వస్తున్నాడు అర్జున్. నక్షత్ర గురించి ఏం తెలిసింది? నక్షత్ర అనే వాళ్ళు ఎవరూ లేరు, బట్ కాలేజీలో ఉంది, తనకి మ్యారేజ్ అయిపోయింది. మీరా మరి ఎందుకు వినయ్ అలా చెప్పాడు, నా గురించి ఏమైనా నిజం తెలిసిందా అని అనుకుని ఓకే మీడియా వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు వస్తారు, నువ్వు ఫాస్ట్గా వెళ్ళు, బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది మీరా. విక్రమ్ కూడా అర్జున్ దగ్గరికి బయలుదేరతాడు. మరోవైపు అమృత ఇంటికి వెళ్తూ ఉంటే పవన్ ఎవరో అమ్మాయితో ఉండడం చూసి పవన్ దగ్గరికి వెళ్తుంది. హలో పవన్, ఏంటి ఎవరు నువ్విక్కడ, ఎవరి అమ్మాయి కళ్ళెగరేస్తూ అడుగుతుంది. అది వదినా అది అని కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి పవన్ అంతలా కంగారు పడుతున్నావు, ఎవరి అమ్మాయి? చూడు నేను నీకు వదిన అయినా మనం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అంతా చెప్పొచ్చు, నేను నీకు హెల్ప్ చేస్తాను. అది వదిన తను శ్వేత, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అంతే కదా, మరీ ఇంతలా భయపడాలా? ఎందుకంటే అర్జున్ అన్నయ్యకి మామకి చెప్తావని. చెప్తే ఏమవుతుంది? వద్దు వదిన ప్లీజ్, ఎవరికీ చెప్పకండి, ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా అర్జున్ అన్నయ్యకి. ఎందుకు అర్జున్కి ఎందుకు తెలియకూడదు? ఎందుకంటే అత్తయ్య మామయ్య అంటే ఇష్టం ఉండదు, కోపం కూడా. వాళ్ళ పేరు వింటేనే మండిపోతాడు అన్నయ్య. అలాంటిది వాళ్ళ కూతుర్ని నేను ప్రేమిస్తున్నాను అని తెలిస్తే లైఫ్లో నా మొహం కూడా చూడడు అని అంటాడు పవన్. అవునా, అత్తయ్య మామయ్య ఎవరు అని అడుగుతుంది అమృత. ఇదిగో వదిన అని పిక్స్ చూపిస్తాడు. అంటే శ్వేత అర్జున్ మరదల. ఎందుకు కోపం, అత్తయ్య మామయ్య ఎందుకు మనతో ఉండడం లేదు అని అడుగుతాడు. డాడ్ని వాళ్ళు చంపారు అని ద్వేషం, కోపం. కానీ అత్తయ్య మామయ్య వాళ్ళు ఏం చేయలేదు, ఎవరో ఇరికించారు. ప్లీజ్ వదిన, ఇక్కడ జరిగింది ఏది అన్నయ్యకి తెలియకూడదు, నువ్వు భయపడకు, నేను అర్జున్కి ఎవరికీ చెప్పనులే, మిమ్మల్ని కలిపే బాధ్యత నాది. శ్వేత, అత్తయ్యని మామయ్యని ఒకసారి కలవాలి. అలాగే అక్క, మామ్ డాడ్కి చెప్తాను, నీ మ్యారేజ్కి వచ్చారు కూడా, కానీ అర్జున్ బాబు ఉండడం వల్ల వాళ్ళు నిన్ను కలవలేకపోయారు. ఈ విషయం తెలిస్తే చాలా సంతోషిస్తారు అంటుంది. రేపు టెంపుల్లో కలుద్దాం, రామాలయంకి తీసుకునిరా, అక్కడ మాట్లాడుకుందాం, మర్చిపోకు. సరే ఉంటాను, అర్జున్ వచ్చే టైం అవుతోంది, పవన్ నువ్వు కూడా త్వరగా వచ్చేయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమృత. కొంత సమయం తర్వాత ఎంతసేపటికి అర్జున్ రాకపోవడంతో వెయిట్ చేస్తూ ఉంటుంది అతని కోసమే అమృత. లలితాదేవి, అర్జున్కి పని ఉంటే ఇల్లు కూడా గుర్తుకు రాదు, నువ్వు వెళ్ళి పడుకోరా, వచ్చేస్తాడులే అని అంటుంది. దానికి అమృత, అత్తయ్య ఎందుకో తెలియదు, నాకు మనసులో చాలా భయంగా కంగారుగా ఉంది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అత్తయ్య, అయినా ఆయన ఇంకా ఇంటికే రాలేదు. వినయ్ అన్నయ్యని కూడా కాల్ చేసి మాట్లాడాను, ఎప్పుడో బయలుదేరారు అని చెప్పారు. నాకెందుకో చాలా కంగారుగా ఉంది అత్తయ్య, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా రాలేదు అని అంటుంది అమృత. దానికి లలితాదేవి, భయపడవలసిన పనేమీ లేదులే, వచ్చేస్తాడులే, నువ్వు మరీ అంతగా ఏమీ కంగారు పడకు, వెళ్ళి తిని పడుకో అంటూ వెళ్ళిపోతుంది. అమృత, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, అర్జున్ ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడతాడు, వీళ్ళకి తన మీద కేరింగ్ కూడా లేదు, తనకి ఏమవుతుందన్న భయం లేదు ఏంటో అని ఆలోచిస్తుంటే అరుణ ఫోన్ చేస్తుంది. హలో అమృత, అర్జున్కి డ్రగ్ అటాక్ ప్లాన్ చేశారు, అడ్రస్ చెప్పి రమ్మన్నారు. ఎవరని అడిగితే అజ్ఞాతవాసి అని చెప్పారు, నేను మా టీం వెళ్తున్నాం. What, drug అటాకా? సరే నేను వస్తున్నా, అడ్రస్ సెండ్ చేయి. కంగారుగా లోపలికి వెళ్ళి కార్కి తీసుకొని బయలుదేరుతుంది. ఇంతలో అర్జున్ కార్ దిగుతూ కనిపిస్తాడు. దాంతో వెంటనే వెళ్ళి అర్జున్ని హక్ చేసుకుంటుంది. అర్జున్కి అంతా అర్థమయ్యి అమృత తల నిమురుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత అమృత కళ్ళు తుడుచుకొని, ఏంటి మీరు హీరో అనుకుంటున్నారా, మీకేమైనా అయితే అని నేను ఎంత బాధపడ్డానో తెలుసా? ఇక్కడ కట్టుకున్న భార్య ఉంది, తనకి ఫోన్ చేయాలని తెలియదా మీకు? నీ మీద డ్రగ్ అటాక్ అని చెప్తున్నారు, ఎంత భయం వేసిందో తెలుసా? నాతో అస్సలు మాట్లాడకు అని లోపలికి వెళ్ళిపోతుంది. తన వెనకే అర్జున్ కూడా లోపలికి వెళ్తాడు. అర్జున్ అమృతను వెనక నుండి హక్ చేసుకొని, నేనంటే ఇంత ప్రేమ ఉంచుకొని మరి ఇన్నాళ్ళు ఎక్కడ దాచుంచావు ఈ ప్రేమంతా? సరే ఆకలి వేస్తోంది తిందామా అని అడుగుతాడు అర్జున్. అమృత, మీకు ఆకలి వేస్తే వెళ్ళి తిను, నాతో నీకేం పనిలేదు, నన్ను వదులు mr. రూడ్ అని అంటుంది. Arjun sorry, phone switch off అయ్యి అయ్యింది, చెయ్యడం కుదరలేదు, సారీరా బంగారం ప్లీజ్ అని అంటాడు. కథ ఇంకా ఉంది. అసలు అర్జున్ని చంపాలనుకుంటున్నది ఎవరు? ఆ ఆ మేడం ఎవరు? మరి అర్జున్ వాళ్ళ నాన్నని చంపి వాళ్ళ అత్తయ్య మామయ్యల మీద నింద మోపింది ఒకరేనా? మరి ఈ వీటన్నిటి వెనుక ఉన్న కారణం ఎవరో అమృత తెలుసుకుంటుందా? తెలియాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.